బ్రదర్, మీ పేరు?
My name is చిన్న.
ఎన్ని రోజుల నుంచి ఇక్కడికి జిమ్కు వచ్చి వర్కౌట్ చేయడం జరుగుతుంది మీరు?
గత వన్ ఇయర్ నుంచి వర్కౌట్ చేయడం జరుగుతుంది జిమ్.
జిమ్ చేయడం వల్ల ఆ, ఎట్లాంటి లాభాలు ఉంటాయో?
బాడీ ఫిట్నెస్ ఫిట్నెస్ ఉంటుంది.
అట్లే దేనికోసం ఎక్సర్సైజ్ చేయాలి?
హెల్తీ.
హెల్తీ అంటే ఎట్లాంటి, ఇప్పుడు ప్రస్తుత సమాజంలో ఎట్లాంటి ఫుడ్ తీసుకోవాలి, ఆ, ఎందుకు ఎక్సర్సైజ్ చేయాలనే దాని గురించి చెప్పండి.
ప్రస్తుత సమాజంలో పోషకరమైన ఆహారం తీసుకోవాలి. మళ్ళీ యువత కూడా మంచి శ్రేష్టమైన ఫుడ్ కోసం ఆరాటపడాలి. ఇప్పుడున్న యువత చెడిపోవడం జరుగుతుంది. డ్రగ్స్ మళ్ళా గంజాయికి మత్తులో వాళ్ళు బానిసలై తక్కువ వయసులోనే ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది. అలా కాకుండా రోజు వ్యాయామం చేసి, జిమ్ చేసి తగిన సమయమందు కృషి చేయ చేయాలని నేను యువతను కోరుతున్నాను.
యువత ఆ, అంటే ఒక రోజులో డైలీ ఎంత టైము ఎంత టైము వర్కౌట్ చేయాలండి?
యువత ఒక వన్ అవర్ సేపు వ్యాయామం చేయాలని కోరుతున్నా.
అంటే వ్యాయామం చేయడం వల్ల బాడీ కానీ బ్రెయిన్ కానీ రిలీఫ్గా ఉంటుందా?
వ్యాయామం చే చేయడం వల్ల శరీరం అనుకూలంగా ఉంటుంది. అలాగే యోగా కూడా చేయడం వల్ల మైండ్ సెట్ జర మెరుగుపడుతుందని అనుకుంటున్నా.
ఓకే, thank you అండి. ఆ, మనకు ఈ ఆ, జిమ్కు సంబంధించిన ఈ ప్రస్తుత సమాజంలో యువత జిమ్ చేయడం వల్ల ఆ, ఎట్లాంటి లాభాలు కలుగుతాయని మనకు ఆ, అన్నగారు చిన్నగారు మనకు తెలియజేసినందుకు.